ఒక్క క్షణం ఊహించు. ఇప్పుడు కాదు, వేల సంవత్సరాల క్రితం. ఫోన్ లేదు, ఇంటర్నెట్ లేదు, పుస్తకాలు కూడా లేవు. కాని మనిషి ఆలోచిస్తున్నాడు. ఆకాశాన్ని చూస్తూ, నక్షత్రాలను లెక్కపెడుతూ, మరణాన్ని చూసి భయపడుతూ. ఒక ప్రశ్న అతని మనసులో తిరుగుతోంది. ఈ ప్రపంచం ఎవరిది? నేనిక్కడ ఎందుకున్నాను? ఈ ప్రశ్నల నుంచే Ancient Philosophy పుట్టింది. కామెంట్ చెయ్యి, మనిషి మొదట ప్రశ్న అడిగాడు అని. ఏన్షియంట్ వరల్డ్లో మనిషి పరిస్థితి. ప్రాచీన కాలంలో మనిషి జీవితం సులభం కాదు. ప్రకృతి భయం, అడవి జంతువుల భయం, వ్యాధుల భయం, మరణ భయం. ప్రతిరోజూ ఒక సర్వైవల్ స్ట్రగల్. కాని ఆశ్చర్యం ఏంటంటే మనిషి సర్వైవల్తో సంతృప్తి చెందలేదు. అతనడిగాడు, నేను బతుకుతున్నాను, కాని ఎందుకు? ఇదే జంతువులకి మనిషికి మధ్య తేడా. జంతువులు జీవిస్తాయి, మనిషి జీవితం గురించి ఆలోచిస్తాడు. రిలిజియన్ ముందు Ancient Philosophy ఎందుకు వచ్చింది? చాలామంది అనుకుంటారు, ముందు రిలిజియన్ వచ్చింది, తర్వాత philosophy వచ్చింది అని. కాని నిజం వేరే. ముందు ప్రశ్న వచ్చింది, తర్వాత సమాధానం వచ్చింది. ప్రాచీన మనిషి అడిగాడు, సూర్యుడు ఎందుకు ఉదయిస్తాడు? వర్షం ఎందుకు పడుతుంది? మరణం ఎందుకు వస్తుంది? ఈ ప్రశ్నలే Ancient Philosophy. తర్వాత ఈ ప్రశ్నలకు కథలు, దేవతలు, నియమాలు వచ్చాయి. Philosophy is equal to question, religion is equal to organized answer. Ancient philosophers ఏమి వెతికారు? ప్రాచీన తత్వవేత్తలు డబ్బు వెతకలేదు, అధికారం వెతకలేదు. వారు వెతికింది ట్రూత్. గ్రీక్ ఫిలాసఫర్స్ అడిగారు, రియాలిటీ అంటే ఏమిటి? మ్యాటర్ మొదటి మూలమేంటి? ఇండియన్ ఫిలాసఫర్స్ అడిగారు, ఆత్మ అంటే ఏమిటి? మోక్షం అంటే ఏమిటి? చైనీస్ ఫిలాసఫర్స్ అడిగారు, ప్రకృతితో ఎలా జీవించాలి? సమతుల్యత అంటే ఏమిటి? ప్రాంతాలు వేరు, కాని ప్రశ్న ఒక్కటే, నిజం ఏమిటి? ఫియర్ అండ్ డెత్ Ancient Philosophyకి మూలం. మనిషి ఎక్కువగా భయపడింది ఏదంటే మరణం. ఒక మనిషి ఉన్నాడు, తర్వాత లేడు. ఈ సంఘటన మనిషిని కుదిపేసింది. అతనడిగాడు, మరణం తర్వాత ఏముంది? నేను పూర్తిగా అంతమా? ఈ భయమే ఏన్షియంట్ ఫిలాసఫీకి గుండె. ఆత్మ, పునర్జన్మ, స్వర్గం, నరకం ఇవన్నీ ఈ ప్రశ్నల నుంచే పుట్టాయి. సొసైటీ అండ్ మొరాలిటీ ఎందుకు పుట్టాయి? గ్రామాలు పెరిగాయి, సమాజం ఏర్పడింది. అక్కడ సమస్యలు మొదలయ్యాయి. ఎవరు రాజు? ఎవరు బలవంతుడు? న్యాయం ఎవరు నిర్ణయిస్తారు? ఇక్కడే మోరల్ philosophy పుట్టింది.
ఏన్షియంట్ ఫిలాసఫర్స్ అడిగారు, మంచి అంటే ఏమిటి? చెడు అంటే ఏమిటి? న్యాయం అంటే ఏమిటి? నియమాలు, చట్టాలు, ధర్మం ఇవన్నీ ఏన్షియంట్ philosophy నుంచే వచ్చాయి. Ancient philosophy ఎందుకు ఇప్పటికీ రెలవెంట్? నేడు మన దగ్గర అన్నీ ఉన్నాయి, టెక్నాలజీ, కంఫర్ట్, స్పీడ్. కానీ మన ప్రశ్నలు మారలేదు. ఇప్పటికీ మనం అడుగుతున్నాం, నేను ఎవరు? నేను సంతోషంగా ఉన్నానా? నా జీవితం అర్థవంతమా? అంటే వేల సంవత్సరాల క్రితం ఉన్న ప్రశ్నలే ఇప్పటికీ ఉన్నాయి. అందుకే Ancient Philosophy ఎప్పుడూ చనిపోలేదు. Ancient Philosophy పుస్తకాల కోసం పుట్టలేదు. డాష్ మనిషి బాధ కోసం పుట్టింది. మనిషి ప్రశ్నల కోసం పుట్టింది. మనిషి భయం కోసం పుట్టింది. మనిషి అర్థం కోసం పుట్టింది. నీ లోపల ఇప్పటికీ ప్రశ్నలు ఉన్నాయంటే డాష్ నువ్వు కూడా అదే ఏన్షియంట్ జర్నీలో ఉన్నావు. ఇది కాలాన్ని దాటింది, మనిషిని అర్థం చేసుకునే ప్రయాణం. అందుకే ఈ వీడియో నీ మనసును కదిలిస్తే లైక్ చేయి, పిన్ చేసుకో, కామెంట్లో రాయి నెక్స్ట్ టాపిక్ కావాలి అని. బెల్, ఫాలో, సబ్స్క్రైబ్ అవ్వు.